హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ ఏంటంటే పోషకాల పవర్ హౌస్ నీరా. నీరా గురించి మనందరికీ తెలుసు. ఈ నీరా తాగితే ఈ అనారోగ్యాలకు చెక్ పెట్టవచ్చును. దేశంలోనే మొట్టమొదటిగా తెలంగాణ ప్రభుత్వం నీరా కేఫ్ను హైదరాబాద్ హుస్సేన్ సాగర్ తీరంలో ఏర్పాటు చేసింది. కళ్ళుకు బ్రాండ్ ఇమేజ్ తీసుకొచ్చి దీన్ని ఎంతో పారిశ్రామిక స్థాయికి తీసుకురావాలన్న ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం నీరా కేఫ్ను ప్రారంభించింది. నీరా ప్రకృతి ప్రసాదించిన దివ్య ఔషధం. ఇందులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. దీనిలో సహజ చక్కెర, phosphorus, potassium, magnesium, copper, zinc, iron వంటి మినరల్స్ ఉంటాయి. దీనిలో ఆస్కార్బిక్ యాసిడ్ మెండుగా ఉంటుంది. నీరా మితంగా తీసుకుంటే గుండె ఆరోగ్యానికి మేలు జరుగుతుందని అనేక అధ్యయనాలు చెబుతున్నాయి. నీరా ఫ్లూ, సాధారణ జలుబు, జ్వరం నుంచి కొంత ఉపశమనం కలిగిస్తుంది. ఇది దగ్గు, తుమ్ములను ఆపివేస్తుంది. ఇది రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తుంది. నీరాలోని విటమిన్ B2 ఉంటుంది. ఇది శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. క్యాన్సర్కు కారణమయ్యే ఫ్రీ రాడికల్స్తో విటమిన్ B2 పోరాడుతుంది. క్యాన్సర్ నివారణ ఔషధంగా ఆసియా, ఆఫ్రికా, మెక్సికో, ఫిలిప్పైన్స్, ఘనాలో దీనిని ఉపయోగిస్తారు. నీరాలోని ఐరన్, విటమిన్ బి కాంప్లెక్స్ చర్మం, జుట్టు, గోళ్ళు ఆరోగ్యంగా ఉంచడానికి చాలా సహాయపడతాయి. శరీర కణజాలాలను సరిచేసి గాయాలను త్వరగా నయం చేయడానికి నీరా తోడ్పడుతుంది. శక్తివంతమైన చర్మం కావాలంటే అప్పుడప్పుడు నీరా తాగితే మంచిదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ నీరా కేఫ్ను మన తెలంగాణ ప్రభుత్వం 20 కోట్లతో హుస్సేన్ సాగర్ తీరంలో దీన్ని నిర్మించారు. హుస్సేన్ సాగర్ తీరాన ఉన్న నీరా కేఫ్ను ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు తెరిచి ఉంచనున్నారు. అసలు నీరా అంటే ఏమిటి? నీరా అనేది సాధారణంగా ఫామే కుటుంబ చెట్ల నుంచి సేకరిస్తారు. మన ప్రాంతంలో తాటి చెట్లు, ఈత చెట్లు విరివిగా ఉంటాయి కాబట్టి వీటి నుంచే నీరా అనేది ఉత్పత్తి అవుతుంది. సాధారణంగా తాటి చెట్లు, ఈత చెట్ల నుంచి తెల్లని ద్రవం విడుదలవుతుంది. దీనినే కల్లు అంటారు. తాటి నుంచి వస్తే తాటి కల్లు అని, ఈత చెట్టు నుండి ఉత్పత్తి అయితే ఈత కల్లు అని అంటారు. అయితే ఇక్కడ నీరా అనేది ఈ కల్లు ఏర్పడకంటే ముందే తీసే మరింత స్వచ్ఛమైన ద్రవం. నీరను తీసేటప్పుడు గీత కార్మికులు పూర్తిగా చెట్టును శుభ్రం చేసి దీనికోసం ప్రత్యేకమైన మట్టి కుండను కట్టి సూర్యోదయానికి మునుపే సేకరిస్తారు. ఇది చూడటానికి కొబ్బరి నీళ్ళలాగా కనిపిస్తుంది. రుచిలో సహజంగానే తీయగా ఉంటుంది. ఇందులో ఆల్కహాల్ అనేది ఉండదు కాబట్టి దీనిని ఎవరైనా తాగొచ్చు. ఇందులో చాలా పోషకాలు ఉంటాయి. నీరా తాగడం వలన ఆరోగ్యకరమని గ్రామీణ ప్రాంతాల్లో నమ్ముతారు. గర్భిణులకు ప్రత్యేకంగా తాగిస్తారు కూడా నీరాను. నీరాను చెట్టు నుంచి సూర్యోదయం అవ్వకముందే సేకరిస్తారు. దీని అర్థం ఎండ తగిలితే ఇది పులిసినట్లు అవుతుంది. సో నీరా కాస్త తెల్లని కల్లులా తయారవుతుంది. కల్లు తయారయ్యే ప్రక్రియలో దీనిలో ఆల్కహాల్ ఉత్పత్తి జరుగుతుంది. సాధారణంగా చెట్టు నుంచి తీసిన కల్లులో 4% ఆల్కహాల్ ఉంటుంది. కాబట్టి నీరా జీవితకాలం చాలా తక్కువ. నీరా స్వచ్ఛమైన రూపాన్ని ఉదయం వేళ ఖాళీ కడుపుతో తీసుకుంటే గొప్ప ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అయితే నీరాను ఎండ తగలకుండా శీతల ప్రదేశంలో ఉంచి 4-5 రోజుల వరకు కూడా భద్రపరచుకోవచ్చును. తాజాగా ఉన్నప్పుడు తియ్యని రుచి ఉంటుంది. రోజులు గడిచే కొద్దీ కిణ్వన ప్రక్రియ జరిగి పుల్లని కల్లులా తయారవుతుంది. స్వచ్ఛమైన నీరా ఎన్నో పోషక విలువలను కలిగి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి.